హలో ఇట్రా ఇట్రా. ఓ ఓ ఓ ఏమను మాకు అది చిన్నపిల్లగా.
మామూలు కదా వాళ్ళు, నువ్వు గారాబాలు చేస్తున్నారు.
నా బంగారాలు. హాయ్ అండి, చీకటి పడిపోయింది బాగా, 7 అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడు కలుపుతున్న రైసు. మధ్యాహ్నం అయితే కలిపి వెళ్ళట్లేదు నేను కాస్త, ఎందుకంటే అన్నం లేటుగా వండుతున్నా కదా, అన్నం చల్లారట్లేదు అప్పటికల్లా, అందుకే అన్నం వదిలేసి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడే వచ్చాను నేను. ఏమో ఒక పక్కన కూర్చుంది కడలు వచ్చేసి, ఇంకా అన్నమ్మ వచ్చి నా పక్కన కూర్చున్నారు, ఇద్దరు చెర పక్కన కూర్చున్నారు. అసలు ఎన్ని సమస్యలతో ఉన్నా సరే ఇంటికి రాగానే ప్రశాంతంగా ఉంటుందండి వాళ్ళని చూడంగానే, నిజంగా చెప్తున్నా కదా. అది చూడండి ఏమో పక్కన ఎంత ఆనందంగా ఉంటుందో. ఇదే ప్రపంచం అది. ఇంటికి వస్తే ఇంకా అంతే, ఈ పనులు ఇవి చేసుకోవటం, వెళ్ళటం రావటం, మన పిల్లలతో కూర్చొని ముద్దులాడటం, ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. బ్లాక్ అమ్మోళ్ళు రావాలి, ఆవిడ రావాలి, 10,000 తర్వాత వచ్చారల్లా వాళ్ళు అటు వెళ్ళారు. వీళ్ళు ఉన్నంతసేపు వాళ్ళు అక్కడే ఉంటారు, వస్తారు.
చిన్నగా వస్తారు వాళ్ళు. ఈడేడో తెచ్చాడు మమ్మీ, వీళ్ళిద్దరు ఏడో ఉన్నారు కదా మమ్మీ. నువ్వు పిల్లల కోసం ఎదుగుతున్నావు మళ్ళీ. ఇగో నన్ను ఈడే కొత్తోడు వచ్చాడు అసలు.
ఎక్కు పైకెక్కు పైకెక్కు పుట్టమ్మా,
వాళ్ళే ఎక్కుతారులే వాళ్ళు. మమ్మీ నువ్వు వచ్చేస్తే వాళ్ళు తింటారు, మామూలు కాదు వాళ్ళు.
ఎక్కు పైకెక్కు. అంతకంటే పై నా బంగారాలు ఎక్కుతారా?
నువ్వు ఉన్నాను గారాబాలు చేస్తున్నారు. ఇది వీళ్ళిద్దరు చూడు
అరే నువ్వే నీకోసం అంత ఎత్తకాలి నేను. రాత్రి అక్కడికి వెళ్ళి నువ్వు నా బంగారం అయితే
చూడు, వీళ్ళు అసలు అటు నుంచి ఏ ఇట్రా రే, అరే నువ్వు మామూలుగా ఉండదు నీకు, ఇట్రా నువ్వు కామ్గా.
రాలేదు. ఇట్రా చేశాను నేను. ఎటన్నా వెళ్ళిందా?
ఏయ్ ఏయ్ అరే వీడిని అసలు ఏమనాలి మమ్మీ, వీడు తగువు కాకపోతే.
వాడే వస్తలే కానీ ఇంకో నువ్వు బ్లాక్ అమ్మ దగ్గర చెప్తా. వాడు ఇప్పుడు నువ్వు అటు వెళ్తే కంపల్సరీ ఊరుకోస్తాడు.
ఈడు కాదు, అది బ్లాక్ది.
ఇట్రా బిడ్డమ్మ ఇట్రా. రాలేదు
చూద్దాం ఎదురుకెళ్తే కనపడతారుగా.
తిను తిను తిను. మళ్ళీ నువ్వు నా వెనకాల ఉరికొచ్చు అంటే తోలు తీస్తే అనుకున్నావు, అర్థమైందా? పడుకున్నాడు
ఈయన తిన్న కొద్దిగా రైస్ వేసుకో.
వాడు, పడుకున్నాడు. వెళ్ళి లేపు మా నాన్నని పెట్టిననుకో అది.
ఇట్రా. నువ్వు అక్కడ తిన్నావు కాబట్టిగా. అమ్మ బ్లాక్ అమ్మ వచ్చావా? దా ఇట్రా. బ్లాక్ అమ్మ నువ్వురా, ఇటు తిను, ఇట్రా ఇట్రా ఇట్రా. అంత అవసరం అంటావా చెప్పు.
పక్క తింటున్నారు.
ఎదురుకెళ్తే వాళ్ళు కూడా వస్తారు.
నువ్వు కూడా వచ్చా? అమ్మ నీ పిల్లలేనా మరి? నీ అమ్మ నా పిల్లలు లేదో మరి నాకు తెలుసులేదు కానీ.
వీళ్ళు కూడా వచ్చారు. ఇట్రా మమ్మీ తొందరగా.
ఇది వచ్చేసి అక్కడ ఆయిల్ బొంక కాడ, అదే ఆయిల్ బొంక కాడ అన్న రోడ్డు మీద కట్ట మీద ఉన్నారు తెలిసి ఇల్లు.
ఈ పిల్ల వచ్చారా? ఆహా, వీళ్ళు వచ్చారు. వీళ్ళకైనా పెట్టేసావా?
ఇల్లే తింటున్నారు మరి.
అమ్మ పిల్ల బుడ్డి చూడు.
అమ్మా హలో హలో, ఇట్రా ఇట్రా. ఓ ఓ ఓ ఏమన్నా మాకు అది చిన్నపిల్లగా. ఈ అమ్మ అన్న తినేటప్పుడు నువ్వు బాగుందా మరి?
తెల్ల మిస్ అయింది కదా, నలుగురేకి వచ్చింది.
అవును.
అమ్మా
ఏంటమ్మా?
మిగతా వాళ్ళు రావట్లేదు. పైకి వెళ్దాం పా, పైకి వెళ్తే వాళ్ళే ఉంటారు.
వాళ్ళు వెళ్తే వెళ్ళాలి.